హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి నేను ఏమేం చేయబోతున్నానంటే రాగి పిట్టు. రాగి పిట్టు కోసం మీకు తెలుసండి? తెలిస్తే కనుక కమెంట్ చేయండి. రాగి పిట్టు చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్ ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రాగులు నేను పిండి పట్టించేసానండి. ఇగో ఇలాగా మనం స్వయంగా మిల్లి తీసుకుని వెళ్ళి పిండి పట్టించేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది. ప్యాకెట్ల కన్నా మనం రాగులు పట్టించుకుంటేనే. ఇప్పుడు దీంతో కొబ్బరి వేసి చక్కగా పిట్టు చేయబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు పూర్తిగా ఫుల్ వీడియో చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే మేము పెట్టిన వీడియోసే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. నేను డైలీ ఏమేమి వండుకుంటాను ఏంటి అనేది పూర్తిగా డైలీ వీడియోస్ అవి పెడతాను, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రాగి పిట్టు ఎలా తయారు చేసుకోవాలో అనేది దాని విధానం చెప్తాను చూడండి. ఇగో రాగి పిట్టు మీకు ఎంత కావాలి క్వాంటిటీ, ఇప్పుడు ఇంత తింటారు అందరూ, ఇంటిల్లిపాది తింటారు, తలకు ఎంత పెట్టాలి దానికి తగ్గట్టుగా మీరు పిండి వేసుకోండి, సరేనా? ఇప్పుడు రాగి పిండి తీసుకున్నాను నేను. ఇక్కడ ఒక గిన్నె, ఇలా గుంటగా ఉన్న గిన్నె కానీ అలాంటిది తీసుకోండి. ఇప్పుడు అందులో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. అలా రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటే ఇదిగోండి ఒక వైట్ క్లాత్, మనం ఒక క్లాత్ ఏదైనా వైటే ఉండాలని ఏం లేదు. ఇదిగోండి ఒక క్లాత్ అయితే తీసుకున్నాను నేను, శుభ్రంగా పిండేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఇలా కట్టేస్తాను, మధ్యలోకి నాలుగు మూలకి ఇలా వచ్చేటట్టు చక్కగా ఒక పురికాసుతోటి కట్టేస్తాను. ఇదిగోండి ఇలా ఒక ముడి వేసుకుంటే చాలు, తడి మీద అది బిగుసుకునే ఉంటుంది. ఇగో ఇలా చూసారా, కొంచెం అంతే గుంట అలాగా. ఇప్పుడు ఈ నాలుగు మూలలో ఇలా పైకి వేసి ఇది పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక ఒక పళ్ళెంలో ఈ రాగిపిండి ఇలా వేసుకొని మనం కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎక్కువ ఏం వేసుకోవద్దు, లైట్గా, అంటే పిట్టు కదా కొంచెం సాల్ట్ అలా ఉంటే పిండి పదార్థంలో బాగుంటుంది. లైట్గా వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలుపుకొని మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఏదో తడపాలన్నమాట, పొడి పొడిగా, పొడి పిండి కింద రావాలి, లైట్గా వేసుకోవాలి. ఇలాగా ఇలా కలపాలి. ఇదిగోండి చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉన్నట్టు ఉండాలి, తడపాలి అంతే. పిండిని మొత్తం ఇలా తడుపుకొని మనం ఇలా అయ్యి ఇగో ఇలా అంటే వచ్చే ఊడిపోవాలి మొత్తం, ఇలా పిండి కింద అయిపోవాలి అంతే. అలా కలుపుకోవాలి మనం. ఇలా సిమ్లో పెట్టేసుకోండి, గ్యాస్ వెలిగించుకొని దీన్ని ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా కుంటున్న గిన్నె తీసుకున్నాను కాబట్టి ఇలాగా, మీరు కూడా ఇలా లోతుగా ఉండే గిన్నె తీసుకోండి. ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా వేసుకొని ఇప్పుడు ఈ పిండి అంతా కూడా ఇందులో వేసుకోండి. ఇదిగోండి మనం పిండి అంతా ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆవిరికి చక్కగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు నాలుగు మూలలో ఉన్న క్లాత్ మొత్తం ఇలా కప్పేసేయండి, ఆవిరి అన్నది బయటకు పోకుండా మొత్తం.
ఇంతేనండి, ఇలా మూత పెట్టేసుకోవాలి. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా చక్కగా ఆవిరి పట్టించాలి. సిమ్లో పెట్టే మంచిగా ఆవిరి పట్టించాలి, సరేనా? ఇప్పుడు మనకి రాగి పిట్టిలోకండి ఒక కొబ్బరికాయ, కొబ్బరికాయ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కొబ్బరికాయ వేసుకోకుండా కూడా చేసుకుని తినచ్చండి. కొబ్బరికాయ తిన్నోళ్ళు ఎలాగా అని అనుకుంటారు. కొబ్బరికాయ తిన వేసుకోకపోయినా మీరు అలా కూడా చేసుకోవచ్చు. కొబ్బరికాయ వేస్తాను, తురుముకొని పక్కన పెట్టుకుంటాను. ఇంకా చూడండి బెల్లం, బెల్లం అవసరం దీంట్లోకి. మరి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను అంటే ఇదంతా వేసేస్తానని కాదు, మెత్తగా ఆడుకొని పక్కన పెట్టుకుంటాను. దానికి కావాల్సింది నేను వేసుకుంటాను, సరేనా? నేను చెక్క బెల్లం తీసుకుంటానండి ఇందులోకి. ఏ స్వీట్ అయినా సరే మనకి ఇదిగోండి చెక్క బెల్లం. ఈ బెల్లం వేసుకుంటే చెరుకు బెల్లం అంటారనమాట దీన్ని. ఈ బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది స్వీట్ అన్నది. ఏ స్వీట్ చేసుకున్నా మనం పరమాన్నం కానీ అలాంటి ఏ ఏ చేసుకున్నా కానీ ఈ స్వీట్ వేస్తే ఈ బెల్లం వేస్తేనే బాగుంటుంది. ఉండలాగా చుట్టూ ముద్దలాగా వస్తాయి. ఆ బెల్లం వేసేస్తారు, ఏదో స్మెల్ వస్తుంది, మాకు అస్సలు ఇష్టం ఉండదు ఆ బెల్లం అయితే. ఇంత కూడా చారులో కూడా వేసుకోలేను నేను ఆ బెల్లం అయితే. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఇలా ముక్కలు చేసి మిక్సీలో వేసుకున్నాను కదా, ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుంటాను. ఇదిగోండి ఇలా మెత్తగా ఆడేసుకుని ఉంచుకుంటే మనకి దేనికైనా యూజ్ అవుతుంది, ఒక డబ్బాలో వేసుకొని పెట్టుకుంటే, సరేనా? ఇదిగోండి ఇలా కొబ్బరికాయ కొట్టుకొని ఇలా చిన్న గ్లాసులో వేసుకోవాలి. మీ ఇంట్లో కొబ్బరికాయ ఇలా కొట్టినప్పుడు మీ పిల్లలు అది నాకు నాకు అంటే వస్తారా? కంపల్సరీ వస్తారు. అలా వస్తేనే కదా ఆనందం అది కూడాని. నాకమ్మ నాకమ్మ మా సాయి లేడు, ఇప్పుడు బయటికి వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు మోదం ఎదురు చూస్తుంది. నేను వీళ్ళతో పాటు నేను కూడా చిన్నపిల్లనే, నేను కూడా ఎగురుతాను తెలుసా ప్రతిదానికి. తల్లి తాకకూడదు పిల్లలకే ఇచ్చేయాలని ఏం రూల్ లేదు. ఒక్కొక్కసారి పిల్లలకి ఇచ్చినా ఒక్కొక్కసారి తల్లిలు తాగొచ్చు, లేదంటే కొంచెం నోట్లో వేసుకుని కొంచెం పిల్లలకి ఇవ్వచ్చు కదా మధు. అలాగా షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి కొబ్బరి ఉంది కదా, నేను ఏం చేస్తానంటే తిరిగి తీస్తాను. చాలా మంది ఇలా చెక్కలతో అవి తీసుకుంటారు, తీసుకోండి అలాగా ఓకే. నేను ఏం చేస్తానంటే ఇలా తురుముతాను అనమాట. నేను ఇగో ఇలా చితకొట్టేసి పైన పెచ్చుని తీసేస్తాను. ఇదిగోండి ఇలా ఊడ తీసేస్తాను ఇట్లని. వీటి వెనకాల ఉన్న బ్లాక్ ఉంది కదా, ఇది తీసేస్తానండి కంపల్సరీ. నాకు అస్సలు ఇష్టం ఉండదు ఈ బ్లాక్ చెక్కు అన్నది, కంపల్సరీ తీసేసుకోవాలి. ఇలాగా పైదంతా మొత్తం ఇగో ఇలా చెక్కేస్తాను అనమాట. ఇలా వైట్గా తీసేస్తాను, అప్పుడే మనకి టేస్ట్ ఉంటుంది. దేంట్లో అయినా సరే మీరు చట్నీలో వేసుకున్నా సరే ఈ బ్లాక్ అన్నది మీరు చెక్కేసేయండి, సరేనా? ఇదిగోండి మొత్తం ఇలా చెక్కేసాను కదా. ఇప్పుడు దీంతో నేను తిరుగుడు తీస్తాను అనమాట, తురుముతాను చక్కగా ఇలాగా.
నాకు ఇది చాలా ఇష్టంగా అనిపించింది. ఈ తురుము ఇలాగా చాలా నచ్చుతుంది కూడా, ప్రతి దాంట్లోకి నచ్చుతుంది ఇలా ఈజీగా, పైగా చక్కగా బాగా కనపడుతుంది కూడా డిజైన్ కానీ. ఇగోండి ఇది ఇలాగా క్యారెట్లు అవి తురుములే నేను దీంతోనే తురుముతాను. మీకు ఇంతకన్నా చిన్నగా కావాలంటే దీనికన్నా చిన్నది హోల్ ఉన్నది తీసుకొని పెట్టుకోవచ్చు. చాలామంది ఇలా చక్రాలతో తిప్పిది ఉంటుంది, దానికైతే చెక్క అవసరం లేదు, చెక్కని డైరెక్ట్ పెట్టి తీస్తారు కాబట్టి బ్లాక్ది రాకుండా చూసుకుంటే చాలు దానికి. దీనికైతే బ్లాక్ తీసేసి ఇలా చెక్కుకోవాలి, ఇలా తురుముకోవాలి చక్కగా. ఇదిగోండి కొబ్బరి తురుము చూసారా ఎంత బాగుందో, వైట్ వైట్గా. అందుకే పైన బ్లాక్ తీసేసుకుంటే మనకి చాలా టేస్ట్ వస్తుంది. ఆ బ్లాక్ వల్ల ఏమవుతుందంటే మనకి టేస్ట్ అనేది ఖరాబ్ అవుతుంది అనమాట. ఏదో పొట్టు వేసిన ఫీలింగ్, కొంచెం టేస్ట్ అనేది తగ్గిపోతుంది. ఈసారి నుంచి పైకి చెక్కేసుకోండి అది వస్తే కనుక మీకు. ఇప్పుడు ఇక్కడ మనకి ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేస్తున్నాను నేను. చూసా, ఇదిగో ఇదిగోండి చూడండి చక్కగానే ఇదంతా ఆవిరికి మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మనం ఈ కొబ్బరి తిరుగుడులో వేసుకుందాము. ఇదిగోండి చూసారా చక్కగా ఎలా ఉడికిపోయిందో. ఇదంతా కూడా ఇందులో వేసుకుందాం. కొబ్బరి తిరుగుడు మాకు అంత వద్దు అనుకున్న వాళ్ళు అందులో సగం కూడా వేసుకోవచ్చు. నేను కొబ్బరి నాకు ఎక్కువ ఉండడం బాగా ఇష్టం అన్నమాట.
మా అందరికీ అంత.
అందరికీ అంతేనంటవా?
హ్మ్.
మనందరికీనా?
హ్మ్.
మా అందరికీ కొబ్బరి ఎక్కువ ఉండడం ఇష్టం. చాలా మంది కొంచెం కొబ్బరి తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి అంతే. ఇదిగో ఇప్పుడు ఇది ఇలా వేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో వాటర్ ఉందో లేదో మనం ఇలా ఊపేమంటే అర్థమైపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ అయితే ఉందండి నాకు. నేను ఏం చేస్తున్నానంటే క్లాత్ ఇప్పుకొని కూడా ఇందులో వేసుకోవచ్చు. క్లాత్ ఇప్పుకోకుండా కూడా మనం ఈ క్లాత్లో వేసామంటే కిందకి దిగిపోతాయి అంతే. ఎందుకంటే క్లాత్ ఇప్పుకో అవసరం పని లేదు కాబట్టి. ఇప్పుడు మనం వాటర్ కంపల్సరీ చూసుకోవాలి, లే ఉన్నాయా లేవా అన్నది. ఈ పిండి చూడండి ఇప్పుడు మనకి ఇప్పుడు ఇది బాగా రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు కలపండి ఇలాగా, ఉండలు అది లేకుండా కానీ. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి తగినంత స్వీటు, మీరు ఎంత తినగలుగుతారో అంత స్వీట్ అయితే వేసుకోండి. ఇందులో బెల్లం మిక్స్ చేయండి. ఇవన్నీ మనం ఇలా కలిపేసుకోవాలి. మీరు కలిపేసుకున్న తర్వాత అలాగా ఇలాగే పొడి పొడిగాను పెట్టుకోవచ్చు, లేకపోతే కుడుముల రూపంలో మనకి రాగిపిండి పచ్చి దాంట్లో కలిపేసి కుడుములు పెట్టేస్తే బాగా ఉడకదు, బాగా ఉడికినట్టు అనిపించదు. అదే మీరు కుడుములు చేసుకోవాలనుకుంటే అలా ఆ పిండిని ఆవిరి పట్టించి ఇదిగోండి, ఇప్పుడు ఇలా బెల్లం కలిపాక ఇలా కుడుముల రూపంలో చేసుకొని కూడా మీరు ఆవిరి పట్టించుకోవచ్చు మళ్ళీని. అర్థమైందా? చాలా ఈజీగా అవుతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. పిండి అది కూడా బాగా ఉడికి మీరు ఇగో ఇలాగే ఇలా పెట్టేసుకొని కూడా ఆవిరి పట్టించుకోవచ్చు. లేదు మాకు ఇలా పిట్టు, నేను పిట్టు అన్నాను కాబట్టి ఇలా కలిపింది మొత్తం ఇదిగోండి ఇలా చే పెట్టేసుకొని మళ్ళీ ఆవిరి పట్టించుకోవాలి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ దాకా ఆవిరి పట్టించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, అంతా మిక్స్ అయ్యి మంచిగా. ఇలా ఉత్తిదే కూడా తినేయచ్చు తెలుసండి. ఇప్పుడు ఇలా కూడా ఉత్తిదే తినేయచ్చు. ఇగో మాదమ్మ అడిగేస్తుంది, అలా కూడా బాగుంటుంది. మనం పచ్చి కొబ్బరి తింటాం, బెల్లం తింటాం, ఆల్రెడీ పిండి ఆవిరి పట్టి ఉంది కదా, మనం ఉత్తిది కూడా తినచ్చు.
మస్తుంది.
పాటలు అలా తినేయచ్చు.
బాగుంది.
మనకి మళ్ళీ మనం ఇప్పుడు ఉడికిస్తాం కదా, ఇంకా టేస్ట్ పెరుగుతుంది. చాలా మంది ఇలా తినేస్తారు, పిండి ఉడికింది కదా కొబ్బరి అనేసి, ఓకే అంతవరకు ఓకే బాగుంటుంది. కానీ మనకి ఇంకా టేస్ట్గా ఇంకా బాగా రావాలి అంటే మళ్ళీ ఆవిరి పట్టించుకున్నాము అంటే బెల్లం అది అంతా బాగా మిక్స్ అయ్యి కొబ్బరి కూడా చక్కగా వేడికి మొత్తం పిండిలో అంతా బాగా కలిసి ఎంత బాగుంటుందో తెలుసండి. అది మీకు రెండు రకాలు చూపించాను, ఈ స్వీట్లో రెండు రకాల కింద చేసుకోవచ్చని. చాలా బాగుంటుంది, ట్రై చేయండి అందరూ, అస్సలు మిస్ అవ్వద్దు. రాగిపిట్టు చాలా మంచిది ఆరోగ్యానికి. అదిని నాకు ఎప్పుడైనా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలాంటి పిండిలు కంపల్సరీ ఇంట్లో ఉంటే ఇవే చేస్తాను నేనైతే. ఇదిగోండి ఇప్పుడు పెట్టేసాను కదా మొత్తం. ఇప్పుడు మళ్ళీ ఇలాగా ఆవిరి పట్టించేసుకోవడానికి ఇందాక ఎలా చూపించానో మొత్తం నాలుగు ఇలాగా పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మనం చక్కగా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు ఈసారి. ఇదిగోండి మనకి పిట్టు, రాగి పిట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేస్తున్నాను నేను. టెన్ మినిట్స్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం మూత తీసుకొని చూద్దాం ఎలా ఉంది. ఇలా వైట్ క్లాత్ అవుతేనే బాగుంటుందండి, వేరే వేరే క్లాతులు కన్నా. చాలా మంది ఏమనుకుంటారంటే ఇది వరకు పూర్వపు రోజుల్లో పంచుల్లోనూ తాతలు కన్నా పంచులు అవి దాసి మడిసి ఎవరో మామలు నానమ్మలు అలాంటి వాళ్ళు చక్కగా చింపి ఇలాంటి పిట్లు అవి చేసేటోళ్ళు అప్పుల్లో. ఇప్పుడు మనం వైట్ క్లాత్ ఇలా కాటన్ది కొనుక్కుంటే చాలు, లైనింగ్ క్లాత్ చక్కగా చేసేసుకోవచ్చు. మనం అలాంటి క్లాత్లో వండుకొని తినలేం కదా, ఇప్పుడు కొత్త క్లాత్లు కొనుక్కుంటే ఇలా రైట్ అండి. ఇదిగో నేను అలాగే క్లాత్ తెప్పించుకొని ఇలా చేసుకుంటాను. ఇప్పుడు మనం పిట్టిని తిందాం. చూడండి ఎంత బాగా ఉడికిందంటే చక్కగా, నాకు ఎంత ఇష్టమో అసలు చాలా చాలా ఇష్టం. ఇదిగోండి ఇలా ప్లేట్లో తీసుకున్నాను కదా, నేను ఏం చేస్తానంటే మళ్ళీ దీన్ని ఇలా మూత పెట్టేస్తాను. అందరికీ కావాల్సిన వాళ్ళకి అందరికీ పెట్టేసి మళ్ళీ మూత వేసి మళ్ళీ కావాలనుకున్నప్పుడు మనం తిందాం తీసుకొని, సరేనా? ఇదిగోండి అసలు ఏమైనా ఉంటుందో చూడండి అసలు.
హ్మ్.
అదిరిపోయింది.
సూపర్ అనమాట. నాకు చాలా చాలా బాగా ఇష్టం. అదిరిపోయింది. కొబ్బరి ఫ్లేవరు ఉడికించాం కదా, చక్కగా ఫ్లేవరు, ఈ రాగిపిండి స్వీట్ సూపరు. నెయ్యి కూడా వేసుకొని తినాలనుకున్నాము, నెయ్యి వేసుకొని తినండి. నాకు ఇందులో నెయ్యి వేసుకుని కన్నా నాకు ఇలా ఉత్తిది మంచిగా ఆస్వాదిస్తేనే నచ్చుతుంది.
ఉత్తిదే ఉత్తిదే బాగుంటుంది నెయ్యి కన్నా.
ఎందుకు మనం నెయ్యి వేసుకునేది వేరే ఉంటుంది, కొంతమందికి నచ్చుతుంది కదా, వేసుకోండి.
నెయ్యి అంటే నాకు ఎంత ఇష్టమో మీలో చాలామందికి తెలుసు. నేను కూడా వేసుకోను ఇందులో, ఉత్తిగానే తింటా. ఉత్తిగానే సూపర్ ఉంటుంది.
మనం ఆల్రెడీ కొబ్బరి వేసాం, అందులోంచి వచ్చిన పాలు, మిల్క్, కొంచెం ఆయిల్ టైపు అవన్నీ కూడా ఇందులో మిక్స్ అయి ఉంటాయి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. మీరు అసలు మిస్ అవ్వద్దు. స్వీట్ తినాలన్నప్పుడు ఇలా చేసి తింటే భలే ఉంటుంది. నాకు అది ఎంత ఇష్టం అంటే పిచ్చి పిచ్చిగా సాయంత్రం వరకు కూడా అయ్యేదాకా కూడా కొంచెం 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 పెట్టుకు తింటూనే ఉంటాను నేనైతే.
మా ఇంట్లో మా అమ్మ ఇలాంటివి ఎక్కువగా తింటారు.
<laughs> పాతకాలపు వంటలు అంటే నాకు పిచ్చి.
మేము తింటాం, తినమని కాదు. ఇదిగోండి నా ప్లేట్. కానీ మా అందరి మీద ఎక్కువగా ఇష్టంగా ఎక్కువగా తినేది మా అమ్మ.
చాలా బాగా ఉడికింది, సూపర్గా ఉంది, టేస్ట్ అయితే అదిరిపోయింది.
సూపర్.